తెలంగాణ ప్రజలందరూ మార్పు కోరుకురు. ఆ మార్పులో భాగంగా రేవంత్ రెడ్డి సీఎం అయిండు. అది అసుండబెట్టు. ఆరు గ్యారంటీలు అనేది వాళ్ళు ఎలక్షన్కి ముందే వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టుకురు, చేస్తామన్నారు. కాకపోతే ప్రాక్టికల్గా వస్తారికి ఏమవుతుందంటే దాని లొసుకులు, దాని లోతుపాతులు, వ్యవస్థ, ఆర్థిక వ్యవస్థ ఎంత ఉంది, అప్పులు ఎన్ని ఉన్నాయి, మిగులుబాటు ఎంత అని చెప్పేసి తెలుసుకొని దాన్ని ఫుల్ ప్లెడ్జిలా ఇంప్లిమెంట్ చేయడానికి కాసింత టైం పడుతుంది. ఆ టైం పడే క్రమంలోనే కొన్ని కొన్ని విమర్శలు కానీ కొన్ని నెగిటివ్ ట్రోల్స్ కానీ రావడం జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే ఈ ఎవరైతే గతంలో పరిపాలించినటువంటి కేసీఆర్ ఉన్నాడో, కాంగ్రెస్ అయితే ఏదైతే ఒక మేనిఫెస్టోలో ఒక స్కీమ్ ప్రకటిస్తే దానికంటే ఐదు వందలు ఎక్కువ పెట్టే ఈ టీఆర్ఎస్ వాళ్ళు మళ్ళీ బీఆర్ఎస్ వాళ్ళు మేనిఫెస్టో చెప్పారు. అమలు కాని సాధ్యం కానటువంటి హామీలు పెట్టి ఈరోజు మీకు తెలియదా అని చెప్పేసి మాట్లాడేవాళ్ళు. అసలు వీళ్ళే సాధ్యం కాని వీళ్ళు పెట్టిర్రు. అంటే ఏదేమైనా కానీ తెలంగాణ సంక్షేమం కోరుకునే దిశలో ఉండాలి. కానీ ఎప్పుడెప్పుడు తెలంగాణ చెడిపోతుందా, చూసినావా చూసినావా అని చెప్పేసి వీళ్ళు మాట్లాడదాం అనుకుంటే కన్నక్కలాగా బీఆర్ఎస్ వాళ్ళు చూస్తారు. మనం కూడా ఒక సమ్ సర్టన్ టైం మనం అనేది వెయిట్ చేసి తర్వాత మనం క్రిటిసైజ్ చేస్తే ఒక వ్యాలిడ్ పాయింట్ లాగా ఉంటుంది.
అన్న, నువ్వు సర్టెన్ టైం వేడి చేసినావు, దాదాపు రెండున్నర సంవత్సరాలు నువ్వు ఒక విద్యార్థివి, పిహెచ్డి కంప్లీట్ చేసినావు అన్న. ఈరోజు రెండున్నర సంవత్సరాల సంది ఎవరికి కూడా ఫీజు రియంబర్స్మెంట్ రాలే. ఈ రోజు ఏంటిదంటే అనేక సమస్యలు ఉన్నాయి, నిరుద్యోగ సమస్యలు.
అది ఎవరు తప్పు? రేవంత్ రెడ్డి తప్ప అది? ఆహా, అది రేవంత్ రెడ్డి తప్ప.
ఈ రోజు కొత్త ప్రభుత్వం వచ్చింది, కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత నెల రోజులు అయిపోయింది, ఒక సైన్ పెడితే ఇప్పటి వరకు కూడా హైయర్ ఎడ్యుకేషన్ చైర్మన్ నిన్నగాక మొన్న మళ్ళీ ఆయన్నే ఉంటాడని ఉత్తర్వులు జారీ చేశారు. ఆ ప్రిన్సిపల్ సెక్రటరీ ఏమో చక్కగా లేనే లేదు వ్యవస్థ. ఇప్పటికి కూడా విద్యాశాఖ మంత్రి లేడు తెలంగాణ రాష్ట్రానికి. ఈయననేమో డల్లాస్ పోతాడు, అక్కడికి పోయి ఇక్కడికి పోయి నిధులు తెస్తా అంటాడు. ఈరోజు తెలంగాణ రాష్ట్రం అనేది ముఖ్యమంత్రి ఏమో అక్కడ ఉంటాడు, పరిపాలన ఏమో ఇక్కడ, అసలు ఏం లేదు, డొల్లా ఉంది ఈ ప్రభుత్వంలో కూడా. ఒక్కసారి ఆలోచించు. నువ్వు నువ్వేమో ఓట్లు వంటివి, నిరుద్యోగులను అడుగుతీవి, విద్యార్థులను అడుగుతీవి, బిచ్చా వేషం ఎత్తివి, తెలంగాణ ప్రజలను చైతన్యపరిచివి. అయినా కూడా తెలంగాణలో మార్పు కోరుకున్నాం, మార్పు వచ్చింది. ఈ మార్పు అనేది అనేక విధాలుగా ఇప్పుడు రైతులకు కావచ్చు, విద్యార్థులకు కావచ్చు, నిరుద్యోగులకు కావచ్చు, హెల్ప్గా ఉండాలి కదా. ఇదైతే మాకైతే కనబడతలేదు అన్న. నువ్వేమో ఏరుకోరు ఎంచుకున్నావు, ఒక్కసారి చెప్పు
రా రాజు రాజు నేనేమంటున్నా మనమేమో విద్యార్థులు ఉన్నా కనుక ఎమ్మటే ఫెలోషిప్ మన ఫెలోషిప్లు స్కాలర్షిప్లు రిలీజ్ చేయాలని చెప్పేసి మనం అంటున్నాం. రైతులు ఏమంటారు అంటే రైతు బంధు ఎమ్మటే వేయాలని వాళ్ళు అంటుర్రు. కొన్ని రోడ్స్ కన్స్ట్రక్షన్ కానీ టెండర్స్ కాంట్రాక్ట్ వాళ్ళని మాయే ఫస్ట్ ఇవ్వాలని అంటారు. అంటే ఎవరు చూసినా కానీ పెన్షన్ వాళ్ళు కూడా మాది ఎమ్మటే యాక్ట్ చేసి నాలుగు వేలు అని అంటారు.
అన్న.
ఎవరు చూసినా కానీ ఫస్ట్ మాదే వేయాలి మాదే వేయాలనే క్రమంలో మనం స్టూడెంట్స్ కనుక స్కాలర్షిప్స్ ఫస్ట్ చేయాలని మనం అంటున్నాం.
ఒకటి ఒకటి రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది, ఓకే, అవును
ఓవరాల్గా అన్నిటి మీద ఒక కమాండ్ ఏర్పడిన తర్వాత one by one one by one చేయడం అనేది కొంచెం ఆలోచితంగా. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో టీఆర్ఎస్ రాగానే ఏం చేసింది తెలుసా, డబ్బులు ఎక్కువ ఉన్నాయి మిగులు బడ్జెట్ అని చెప్పేసి దేని పడితే దానికి ఆ ఏది సానియా మీర్జా గామ కోటి రూపాయలు అని ఆ భూమి ఇచ్చుడు.
అవును, ఆ భూమి ఇచ్చారు అక్కడ.
ఈ లొటపీస్ వ్యవహారాలు కథలు పడి కేసీఆర్ ఉన్న భూములన్నీ కూడా ఓనుకో రూపాయికి భూమి అని ఇచ్చిండు, ఓనికి రూపాయికి భూమి అని చిల్లర వ్యవహారం చేసిండు కేసీఆర్.
అవునా, కోకాపేట భూములు ఏమో కోట్ల కోట్లకు అమ్మిండు.
ఈసారి అట్లా కాకుండా ఒక ప్రాపర్ వేలో ఖర్చు పెడితే తెలంగాణ యొక్క డెవలప్మెంట్లో కొంచెం ఈ కాంగ్రెస్ మార్క్ అనేది ఉండాలని చెప్పేసి రేవంత్ రెడ్డి అనుకోవడం తప్పులేదు. ఇప్పుడు బీజేపీ ఉంది, నరేంద్ర ఇప్పుడు నరేంద్ర మోడీ బీజేపీ సెంట్రల్లో రూలింగ్ ఉంది.
అవును, ఏ ప్రభుత్వం అయినా అనుకుంటుంది కొంచెం మార్కు. అవును,
నా నా మార్క్ ఉండాలని, నా ఆయాంలో శ్రీరాముని మందిరం కట్ట రావాలని చెప్పేసి కంకణం కట్టుకుంటూ దానికి సంబంధించిన అన్నీ కూడా అయిపోయింది.
అయోధ్య రామ మందిరం స్టార్ట్ ప్రారంభోత్సవం ఉంది,
రేపు ఇరవై రెండు తారీఖు నాడు కూడా ప్రారంభోత్సవం ఉంది.
ప్రారంభోత్సవం చేస్తుండే ఆయన చేతుల మీదుగా. అవును, సంకల్పం ఉంటది ఇది చేయాలని.
అంటే ఎవరికైనా ఒక నాదొక ఒక నాదో చరిష్మా, వాళ్ళ యొక్క నాయకత్వాన్ని కానీ బలపరుచుకున్న విషయంలో వాళ్ళు ఏంటంటే పని చేయడానికి ఉంటారు. ఇప్పుడు రా దేశం మొత్తం కూడా రామ మందిర్ ఓపెనింగ్ అని చెప్పేసి కొన్ని హాలిడేస్ అని చెప్పేసి కూడా చెప్పుకుంటారు. అంటే వాళ్ళ మార్క్ అనేది ప్రజలలో ఉండాలని.
అవును
రేవంత్ రెడ్డి కూడా నా మార్క్ ఒకటి ఉండాలి, కంటిన్యూషన్ ఉండాలని ఆయన.
అన్న, ఒకటే ఒకటి అడుగుతానా, ఇప్పుడు రేవంత్ రెడ్డి కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజల సమస్యలు పట్టించుకుంటాడని అందరికి అర్థమైంది. కాకపోతే ఏంటంటే ఒక ప్రజా దర్బార్ అని పెట్టి ఒక పాపం పేద పిల్లగాడు, మా నాన్న చనిపోయిండు, మా అమ్మ పాపం పింఛన్ రాదు, ఏం రాదు, మా ఇంటికాడ ఇల్లు లేదు, నేను చెప్పుకోవాల్సి వస్తే నా సమస్యలు వాళ్ళు పట్టించుకుంటలేరని ఆయన పాపం అక్కడ ఏడ్చిండు అన్న.
ఆహా, అదంతా నేను చెప్తుంది.
ఆ వీడియో ట్రోల్ అయింది. ఇప్పటికి కూడా ఒక ఐదు లక్షలు కేటాయించలేకపోయింది అన్న రాష్ట్ర ప్రభుత్వం ఆయనకు.
ఇప్పుడు ప్రజా దర్బార్ ప్రజా దర్బార్ మనం ఎట్టమంట పెట్టిండ రేవంత్ రెడ్డి?
ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి పెట్టిండు తప్ప
ఒక్క నిమిషం రాజు, ప్రజా దర్బారు రేవంత్ రెడ్డి మనం పెట్టమంటే పెట్టలే, మనం పెట్టమంటే ఆయన ఆయనంతా ఆయన డిసైడ్ అయ్యి
చోటా పెట్టిండా అన్న? ఆయనంత ఆయన పెట్టుకున్నాడు. రాష్ట్ర ప్రభుత్వం అనేది ఏంటంటే ప్రజలకు అనుగుణంగా ఉండాలి కానీ ఆయన వ్యక్తిగతంగా ఉండొద్దన్న. ఈ రోజు నువ్వు ఒకటి అన్నావు, ఈ రోజు ఏంటంటే రైతుల కొరకు కొంచెం లేటుగా డిసిజన్ తీసుకుంటాడు, విద్యార్థుల కొరకు లేటు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అనేది సమకాలికంగా అనేక మంత్రులు ఉన్నారు శాఖలకు, అనేక మంత్రుల శాఖలు అన్నిటి సీఎం చేయదు కదా. కొన్నిటికి ఇప్పుడు ఆరోగ్య శాఖ ఉన్నది, దామోదర రాజనరసింహ ఉన్నాడు, విద్యాశాఖ మంత్రికి ఇప్పటికి ఓలేరు, ఆర్థిక శాఖ మంత్రి ఉన్నది, ఇప్పుడు ఇంకోటి పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఉన్నది. వీటన్నిటికి వేరే వేరే విభాగాలుగా మంత్రులు ఉన్నప్పుడు పట్టించుకోవాలి కదా.
ఇప్పుడు రైతు రైతు బంధు రాకుంటే వ్యవసాయ శాఖ మంత్రిని తిట్టాలి కదా, మరి రేవంత్ రెడ్డిని ఏం తిడుతురు మరి? నేను జనరల్గా చెప్తున్నా, వ్యవసాయ శాఖ మంత్రిని తిట్టాలి కదా, మరి రేవంత్ రెడ్డిని ఎందుకు కన్సర్న్ చేస్తా అంటే నేనేమంటున్నా
కాదు, రాష్ట్ర ప్రభుత్వాన్ని తప్పుపడుతున్నాం మేము, రేవంత్ రెడ్డిని అంటలేము. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎంపికైంది కదా, కొత్త రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందని అంటున్నాం.
ఇప్పుడు రాష్ట్ర head head of the state government Revanth Reddy కనుక ఆయన ఓలన్స్ అంటే సీఎం చేత ఏదైనా సీఎం అనేది ఉంటుంది.
ఓ ఆ మోనార్కు కేసీఆర్ ఇది చెప్పడం వల్లనే ఓడిపోయిండు. ఇప్పటికన్నా వీళ్ళ చేతిలో కొంచెం ఏమన్నా ఇత్తనే ఏమన్నా అవుతుంది కానీ లేకపోతే ఈ ఈ యొక్క ప్రభుత్వం కూడా కొలాప్స్ అవుతుంది అన్నది అయితే రియల్గా.
ఇక we have the confidence we have the confidence ఏమనంటే సరే వన్ ఇయర్లో రెండు లక్షల జాబులు ఇస్తామన్న హామీ ఇచ్చింది కనుక సరే కాంగ్రెస్కు అవకాశం ఇద్దామని చెప్పేసి మనం సపోర్ట్ చేసాం తప్ప లేదు. ఇంకోటి ఏంటంటే కొన్ని
అన్న నువ్వు కాంగ్రెస్ సపోర్ట్ ఇచ్చినావు, మేము ఓకే అన్నావు, కానీ కేసీఆర్ కూడా ఏమన్నా రెండు వేల పద్నాలుగు ఇంటికో ఉద్యోగం ఇస్తాడు, ఊరికో ఉద్యోగం ఇవ్వలే. ఇంకా ఏంటంటే కుటుంబానికో ఉద్యోగం కాదు, ఊరికో ఉద్యోగం కూడా ఇవ్వలే, మండలానికో ఉద్యోగం కూడా ఇవ్వలే.
అట్లన్నా
ఆరు గట్ల చెప్పుకొని ఈ రోజు నాశనం అయ్యిండు. ఈ రోజు మీ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా రేవంత్ రెడ్డి హయాంలో ఇవి కాదన్న, మీరేమన్నా చేసి చూపెట్టండి ఆరు గ్యారంటీలు.
మీ కాదు మీ కాదు మన ప్రభుత్వం ఇది, మీ కాదు మన
మన ప్రభుత్వమే. ఇప్పుడు మన మా ముఖ్యమంత్రి, నీ ముఖ్యమంత్రి, అందరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రానికి ఏం చేస్తాడు? ఈ ఆరు గ్యారంటీలలో అసలు పెద్ద పెద్ద విశ్లేషకులు ఏమన్నారంటే తెలంగాణ రాష్ట్రం వరకు ఐదు లక్షల కోట్లు అప్పున్నది, ఈయన ఇవన్నీ ఆరు గ్యారంటీలు చేస్తే నువ్వు అమ్ముకోవాలి, నేను అమ్ముకోవాలి, నిన్ను అమ్ముతాను, నన్ను అమ్ముతాను అన్న రేవంత్ రెడ్డి. ఈ ఆరు గ్యారంటీలు అసలు పాసిబుల్ అయితే అన్న తెలంగాణ అసలు నువ్వు చెప్పు. ఒక చదువుకున్న విద్యార్థి నేతగా, ఈరోజు ప్రజాప్రతినిధి అన్నగా, ఒక విద్యార్థుల గురించి నిరుద్యోగుల గురించి ప్రతి నిమిషం ప్రశ్నించే గొంతుగా ఉన్నావు కదా, ఒక్కసారి నువ్వు ఆలోచించి చెప్పన్నా, ఈ ఆరు గ్యారంటీ అమలైతే అన్న?
అట్లా మా అట్లా మాట్లాడాలంటే నేనేం చేయాలో తెలుసా? అసలు ఈ ఉచిత పథకాలు గ్యారంటీలు కాదు, విద్యా వైద్యాన్ని ఫ్రీగా ఇవ్వాలని చెప్పేసి మేము మా మన మోటో కూడా అదే, నేనా కాదు అందరి మోటో కూడా అదే కదా.
అందరి మోటో అదే అన్న,
గదిస్తే ఇంకా సంతోషం అని అనుకుంటున్నాను నేను.
అదే ఇయ్యాలి అన్న. మరి నువ్వు దాని గురించి నువ్వు నువ్వు ప్రశ్నించలే కదా.
అది
అప్పుడు నువ్వు విద్యార్థులకు నిరుద్యోగుల గురించి ఉద్యోగాలు కల్పించాలన్నావు, అవి అడిగినావు కానీ.
అవును, ఉద్యోగాలు అని చెప్పేసి నిరుద్యోగుల కాన్సెప్ట్ మీద మనం మాట్లాడినాం.
అవును
అది మరి ఏ ఏ గవర్నమెంట్ దాన్ని ఇంప్లిమెంట్ చేస్తుందో దాన్ని స్వాగతిస్తాం. ఈయన చేయకపోతే రేవంత్ రెడ్డిని కూడా యాక్సెప్ట్ చేయరు.
అన్న. ఇంకోటి ఏంటంటే కేసీఆర్ కోకాపేట
మళ్ళీ ప్రభుత్వాన్ని మార్చేటువంటి వ్యవస్థలో డెఫినెట్లీ మళ్ళీ కూడా తిరగబడతారు. తెలంగాణకు ఉన్నదే ఆ గుణం, తెలంగాణకు ఉన్నదే.
అవునవును తిరగబడ్డా అన్న, ఉద్యమం చేసి సాధించుకుండే.
ఎవరైతే మాట చెప్పి మాట తప్పి మేము చేయమంటే డెఫినెట్లీ మార్చేస్తారు, నువ్వు అవసరం లేదంటారు.
అవును
ఆ ఆ సిచ్యువేషన్ తెచ్చుకోవద్దు అని చెప్పేసి మనం కోరుకుంటాం. సామాన్యులకు కూడా విద్యా వైద్యం ఉచితంగా ఇవ్వాలి. నువ్వు అన్నట్టు కూడా పెండింగ్ స్కాలర్షిప్స్ కూడా తొందర.
అన్న, ఇప్పుడు కార్పొరేట్ పది లక్షల వైద్యం ఉచితంగా ఇస్తానది కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా.
అవును అవును
ఆల్రెడీ ఏంటంటే ఉచిత విద్యకు మేము అమలు చేస్తామని కూడా చెప్పింది.
అవును
ఇవి కూడా వీటి గురించి కూడా కొద్దిగా తెలుసుకొని చేయాలి కన్నా పరిగణలోకి తీసుకోవాలి.
మనం అందరం ఇప్పుడు మనం గవర్నమెంట్ వచ్చింది, ఫస్ట్ రిప్రజెంటేషన్స్ ఇద్దాం మనం. సో ఇట్లా అరే మొన్ననే వచ్చింది, అరే
అన్న ఎన్ని రోజులు ఇస్తాయి రిప్రజెంటేషన్స్? ఆయన కొత్త అన్న. అన్న గా జీవో నెంబర్ యాభై ఐదు గా అగ్రికల్చర్ ప్రొఫెసర్ జయశంకర్ అగ్రికల్చర్ భూములు పోతే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం పట్టించుకుంటుందన్న అనేక ఉద్యమాలు చేస్తారు ఆ విద్యార్థులు. అలా కనబడుతున్నా అన్న ఈ రాష్ట్ర ప్రభుత్వానికి.
అవు అవు
సీఎం రేవంత్ రెడ్డి స్పందిస్తలేడు దీని గురించి.
ఆయన లేడుగా ఇక్కడ,
రేవంత్ రెడ్డి అన్న తెలియదా అన్న, నువ్వు భలే ఎత్తావు. ఈ రోజు నువ్వు ఆన్లైన్ లో మాట్లాడితేనే కొన్ని కోట్ల ట్విట్టర్ ఇన్స్టాగ్రాము ఇట్లా పోతున్నాయి కన్నా.
వచ్చినాక మా వచ్చిన వచ్చినాక మాట్లాడతాడు.
ఒకటే చెప్తున్నావు అన్న, ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా కూడా యూనివర్సిటీ భూముల విషయంలో అసలు తల దూర్చద్దన్న. ఈయన తల దూర్చిండు. ఇది ఇప్పటికైనా యూనివర్సిటీ విద్యార్థులకు బలోపేతం కావాలన్నా, యూనివర్సిటీ విద్యార్థుల వెంబడి రాష్ట్ర ప్రభుత్వం ఉండాలన్నా వాళ్ళ భూముల కేటాయించాలి.
అవు అవు
హైకోర్టు అక్కడ కట్టడాన్ని వ్యతిరేకిస్తున్నావు అన్న. ఎందుకంటే హైకోర్టుకు అనేది వేరే భూములు ఉన్నాయి పాసిబుల్ ప్లేస్లు, కాకపోతే యూనివర్సిటీ భూములకే కేటాయించింది.
అవునవును
యూనివర్సిటీలో ఉన్నదానికే యూనివర్సిటీ విద్యార్థులు చదువుకోవడానికి ఉండాలి. కానీ
యూనివర్సిటీ భూములు కాకుండా వేరే భూములల్లా నిర్మాణం చేపడితే సంతోషకరమైనటువంటి విషయం.
అవును
సరే, దాని మీద రేపు మన సీఎం సాబ్ వచ్చిన తర్వాత కొన్ని రిప్రజెంటేషన్స్ కూడా మేము ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం.
అన్న, మేము ఒకటే చెప్తున్నావు అన్న, నువ్వు ఆ రోజు పోరాడినావు.
అపాయింట్మెంట్ తీసుకుంటున్నాం, తీసుకొని కలిసి ఒక యూనివర్సిటీ రిప్రజెంటేషన్ కింద కొన్ని సమస్యల మీద డెఫినెట్లీ ఇస్తాం. Not only high court issue, total Osmania university సంబంధించినటువంటి ఈడ రోడ్ కన్స్ట్రక్షన్, రోడ్డు దాని మీద కూడా అవుటా కూడా మన ప్రొఫెసర్స్ కూడా ఇచ్చిర్రు.
ఇప్పుడు ఇక్కడ కూడా భూమి పోతుంది అన్న మనది. అవును, రోడ్ కన్స్ట్రక్షన్లో దాదాపు ఐదు వందల కోట్లు. అన్న నేనైతే నీ గురించి వెలివిస్తారుగా ఆ రోజు పోరాడినావు, ఈ రోజు కూడా విద్యార్థులకు, నిరుద్యోగులకు, యూనివర్సిటీలకు ఈ రోజు ప్రజలకు అన్యాయం జరిగితే ఒక ప్రజా గొంతుగ్గా, విద్యార్థి గొంతుగ్గా, నిరుద్యోగ గొంతుగ్గా అధికార పార్టీకి సపోర్ట్ చేయకుండా ఈ రోజు ఏంటంటే ఎక్కడ తప్పు ఉన్నదో, ఎక్కడ అన్యాయం ఉందో దాని మీద ప్రశ్నించాలని కోరుకుంటాను అన్న నిన్నైతే.
మనం కూడా స్టూడెంట్స్ తరఫున మాట్లాడదాం. మాట్లాడ ఇప్పుడు నాలుగు రోజులు కాకముందు ఇంకా మళ్ళీ ఎమ్మటే పోయి మళ్ళీ అట్లా కాదు కదా.
అన్న సమస్యలు ఆ విధంగా ఉన్నాయన్న. ఈ రోజు ఏంటంటే దాదాపు కేసీఆర్ తెచ్చిన కానీ నేను సాల్వ్ చేస్తానని నేను ఎన్నుకున్నాం కదా అన్న, ఒక్కసారి ఆలోచించు.
ఇవన్నీ కేసీఆర్ తెచ్చిన సమస్యలు, కేసీఆర్ తీసుకొచ్చిన సమస్యలు. అవుతుంది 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 బ్రదర్.
కాబట్టి ఇప్పటికైనా కొత్త ప్రభుత్వాన్ని నువ్వు మార్పు కోరుకుందాం, కొత్త ప్రభుత్వం చేసే విధంగా మనం ఆలోచిద్దాం, దానికి రూపకల్పన చేయ నీ ఉద్యమాన్ని.
సరే, ఎనీవే డెఫినెట్లీ తప్పకుండా తప్పకుండా.
ఓకేనా అన్న? ఓకే అన్న, thank you.
Thank you, thank you Raj.